సార్వత్రిక ఎన్నికల ఫలితాలలో కూటమి అభ్యర్థులు వైఎస్సార్ జిల్లాలో 5 చోట్ల విజయం సాధించగా వైసీపీ అభ్యర్థులు 2 స్థానాల్లో విజయం సాధించారు. పులివెందుల నుంచి పోటీ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమీప టీడీపీ అభ్యర్థి బీటెక్ రవిపైన 61,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. జమ్మలమడుగు నుంచి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ నుంచి సి ఆదినారాయణరెడ్డి విజయం సాధించారు. బద్వేలు నుంచి వైసీపీ అభ్యర్థి డాన్ సుధా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బొజ్జ రోషన్నపై విజయం సాధించారు. కమలాపురం నుంచి పుత్తా చైతన్యరెడ్డి వైసీపీ అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డిపైన విజయం సాధించారు. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషాపై టీడీపీ అభ్యర్థి రెడ్డప్పగారి మాధవి ఘన విజయం సాధించారు. పొద్దుటూరు నుంచి నంద్యాల వరదరాజులరెడ్డి వైసీపీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపైన ఘన విజయం సాధించారు. వైఎస్సార్ జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో 4 టీడీపీ, 2 వైసీపీ, 1 బీజేపీ కైవసం చేసుకున్నాయి. కడప పార్లమెంటు స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకున్నది. కూటమి అభ్యర్థి చదిపురాళ్ల భూపేష్ రెడ్డి పైన వైసీపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి 61,000 ఓట్ల తేడాతో గెలుపొందారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 3 రోజుల పర్యటనలో భాగంగా పులివెందులకు చేరుకున్నారు. తాడేపల్లి నుంచి కడపకు విమానయాన మార్గం ద్వారా చేరుకుని కడప నుంచి పులివెందులకు రహదారి మార్గాన చేరుకున్నారు. ఎయిర్పోర్టు వద్ద భారీగా అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. రాయలసీమ జిల్లాలలో పార్టీ ఓటమిపై నాయకులతో సమీక్ష నిర్వహించారు. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడం, కార్యకర్తలలో నూతన ఉత్సాహం నింపేందుకు ఆయన 3 రోజుల పాటు పులివెందుల కేంద్రంగా సమీక్ష నిర్వహించారు. వైఎస్సార్ జిల్లాలో ఎక్కడా క్షయమందులకు కొరత లేదని క్షయ joint director doctor T Ramesh ఒక ప్రకటనలో తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు ఆసుపత్రిలో అవసరమైన టీబీ మందులు లేవని జరుగుతున్న ప్రచారం నిజం కాదని ఆయన పేర్కొన్నారు. వైఎస్సార్ జిల్లాలో అవసరమైన స్థాయిలో టీబీ నివారణ మాత్రలు అందుబాటులో ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు. ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలోని టీబీ రోగులెవరికీ టీబీ మందులను బయట నుంచి కొనుగోలు చేయమని వైద్యులెవరూ సూచించలేదని ఆయన వివరించారు. ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సూచనల మేరకు కడప జిల్లా టీబీ అధికారి ఇప్పటికే మందుల్ని అవసరమైన స్థాయిలో అందుబాటులో ఉంచారన్నారు. జిల్లా నుంచి రవాణా, యువజన, క్రీడాశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కడప సరిహద్దులలో టీడీపీ కార్యకర్తలు స్వాగతం పలికారు. విజయదుర్గ దేవాలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి నుంచి మొదటిసారి మంత్రిగా అవకాశం తనకు లభించడం సంతోషంగా ఉందని, రాయచోటి నియోజకవర్గంను అన్ని విధాలా అభివృద్ది చేస్తానని తెలిపారు. మత సామరస్యానికి ప్రతీక అయిన వైఎస్సార్ జిల్లా ప్రజలకు సకల శుభాలతో పాటు ఆయురారోగ్యాలు అందాలని, అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ జిల్లా కలెక్టర్ వి విజయరామరాజు ప్రకటన ద్వారా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
ముస్లిం సోదరులకు బక్రీద్ పర్వదినం అత్యంత ప్రీతికరమైందన్నారు. హజ్రత్ ఇబ్రహీం త్యాగనిరతికి ప్రతీకగా జరుపుకునే పండుగ బక్రీద్ అన్నారు. ఎంతో పవిత్రంగా జరుపుకునే ఈ పండుగ దానగుణానికి, త్యాగానికి ప్రతీకన్నారు. ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో సంతోషాన్ని నింపాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఇక నుండి ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా ప్రజల నుంచి వినతులు, ఫిర్యాదులను స్వీకరించే కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు వై.ఎస్.ఆర్. జిల్లా కలెక్టర్ వి. విజయరామరాజు పేర్కొన్నారు. ఈ నెల 24వ తేదీ సోమవారం నుంచి ప్రతి సోమవారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలోని ప్రజా ఫిర్యాదుల స్వీకరణ వేదిక ద్వారా ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తామని చెప్పారు. అలాగే ఆయా శాఖల అధికారులందరూ తమ పరిధిలోని అర్జీలను మీకోసం వెబ్సైట్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని సూచించారు. జిల్లా స్థాయి అధికారులందరూ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను అత్యంత ప్రాధాన్యతగా తీసుకుని ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమానికి తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. ప్రజలు తమ సమస్యలపై అర్జీలను అందజేసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు.